ఆ కృష్ణ పరమాత్మ గళం నుంచి జాలువారుతున్న గీతా జ్ఞాన రసామృత వర్షిణ్ణి స్వీకరిస్తూ పరవశిస్తున్న చిన్నారులందరికీ హరే కృష్ణ. మనం నేర్చుకోబోయే శ్లోకము శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలోని 22వ శ్లోకము. ఈ శ్లోకము సంజయుడు యుద్ధరంగంలో ఏమి జరుగుతుందో తన దివ్య దృష్టితో చూసి ధృతరాష్ట్ర మహారాజుకు వివరిస్తున్నాడన్నమాట. ధర్మక్షేత్రమైన ఆ కురుక్షేత్రంలో ఇరు సైన్యముల్లోనూ వారి వారి శంఖములు పూరించి యుద్ధానికి ఆరంభాన్ని తెలియచేశారు. యుద్ధ సన్నద్ధులై ఉన్న ఆ కౌరవ సైన్యాన్ని చూసి అర్జునుడు కూడా యుద్ధానికి ఆరంభ సూచికగా తన యొక్క గాండీవాన్ని చేతిలోకి తీసుకున్నాడు. అప్పుడు అర్జునుడు రథసారథి అయిన ఆ కృష్ణ పరమాత్మతో, ఓ కృష్ణ, నా ఈ రథాన్ని ఇరు సైన్యముల మధ్య నిలబెట్టు. నేను ఎవరితో యుద్ధం చేయాలో, ఎవరు యుద్ధానికి సిద్ధంగా ఈ యుద్ధభూమిలో నిలబడి ఉన్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను అని హృషీకేశుడైన ఆ కృష్ణ పరమాత్మని అర్జునుడు కోరెను. ఇక్కడ అర్జునుడు వెంటనే యుద్ధాన్ని ప్రారంభం చేయకుండా స్పష్టమైన అవగాహనతో పరిస్థితిని పరిశీలించి ప్రతిపక్షంలోని పరిస్థితిని కూడా చక్కగా అర్థం చేసుకోవడం కోసం ఆ కృష్ణ పరమాత్మని తన యొక్క రథాన్ని ఇరు సైన్యముల మధ్య నిలబెట్టమని అభ్యర్థించాడన్నమాట. మన నిత్య జీవితంలో కూడా చదువైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా ప్రారంభం చేసేటప్పుడు మనకున్న అవకాశాలను, అవరోధాలను తెలుసుకొని ఒక చక్కని ప్రణాళికను సిద్ధం చేసుకొని ప్రయత్నం చేస్తే తప్పకుండా విజయం ప్రాప్తిస్తుందన్నమాట. ఇక శ్లోకాన్ని చక్కగా పాడుతూ నేర్చుకుందాం. యావదేతాన్ నిరీక్షేహం, యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్, యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం, కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే, అస్మిన్ రణసముద్యమే.
యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్. కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్. కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. ప్రతిపదార్థం నేర్చుకుందాం. అస్మిన్ ఈ, రణసముద్యమే యుద్ధ ఆరంభమునందు, కైర్మయా సహ ఈ పదాన్ని విడదీసి చదువుకోవాలి. కై ప్లస్ మయా ప్లస్ సహ, కైర్మయా సహ. మయా నా చేత, కైః సహ ఎవరితో, యోద్ధవ్యం యుద్ధము చేయవలసి ఉన్నదో, యోద్ధుకామాన్ యుద్ధమున చేయుకోరిన, అవస్థితాన్ నిలబడి ఉన్న, ఏతాన్ వారిని, యావత్ ఎంత దూరంలో, అహం నేను, నిరీక్షే చూడగలను అని అర్థం. జై శ్రీకృష్ణ.